రేపు శనివారం అష్టమి, చాలా శక్తివంతమైన రోజు.
కలబందతో ఇలా చేస్తే లక్షలలో అప్పులు ఉన్నా తీరిపోతాయి. అష్టమి తిథి రోజున కలబందతో ఇలా చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీ కోరికలను నెరవేరుస్తుంది. మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీకు ఉన్న అప్పులను తీర్చే అంత డబ్బు వస్తుంది. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరి పెరటిలోనూ కలబంద మొక్క ఉంటుంది. ఏ ఇంటిలో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంటిలో 33 కోట్ల దేవతలు కొలువు తీరి ఉంటారని పండితులు చెప్తూ ఉన్నారు. కలబంద ఆకులో లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుంది అంటారు పండితులు. ఈ భూమి మీద లభించే మొక్కల్లో కలబంద మొక్క మంచి ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు. కానీ మీరు మీ కెరియర్లో పురోగతి సాధించాలనుకుంటే దానిని పశ్చిమ దిశలో నాటడం శుభప్రదం. కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయటం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు. మరి ఈ కలబంద మొక్కతో రేపు అష్టమి రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అష్టమి తిథి. అష్టమి తిథిని విజయతిథి అంటారు. మీరు ఏదైనా నిర్ణయం లేదా ముఖ్యమైన పనిని ఈ రోజు ప్రారంభిస్తే అందులో విజయాలు కలుగుతాయి. అష్టమి తిథి రోజు మీకు ఉన్న దరిద్రాన్ని తొలగించుకోవడానికి ఏ పరిహారం చేసినా అందులో మీకు ఖచ్చితంగా లాభాలు కలుగుతాయి. మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. శత్రువులపై విజయం సాధించడానికి, శత్రువుల ఆలోచనలు తారుమారు చేయడానికి అష్టమి తిథి చాలా మంచి రోజు, చాలా మంచి తిథి కూడా. ఈ తిథి రోజు మీరు ఏదైనా సంకల్పించుకుంటే ఖచ్చితంగా మీరు దానిని సాధిస్తారు. మనలో చాలామందికి అష్టమి తిథి మంచిది కాదనే అభిప్రాయం ఉంది. కానీ అష్టమి వ్యాధి నాశిని అనేది ప్రసిద్ధి వాక్యం. అంటే అష్టమి తిథి నాడు ఆరోగ్యంతో వైద్యుని సంప్రదించిన, ఔషధాన్ని సేవించిన మంచి ఫలితం కలుగుతుంది. నిజానికి అష్టమి 8 శక్తుల సమ్మేళనం. అలాగే అష్టమి తిథి దీర్ఘాయుష్ను ప్రసాదిస్తుంది అంటారు. ఈ అష్టమి తిథి రోజు మనం కొన్ని పరిహారాలు చేస్తే, కొన్ని నియమాలు పాటిస్తే మన జీవితం మారిపోతుంది. ముఖ్యంగా రేపు అష్టమి రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా కలబందతో ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేస్తే మీకు నాలుగు వైపుల నుండి డబ్బు వచ్చి పడుతుంది. లక్షలను కాదు కోట్లు సంపాదిస్తారు. మీ అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే ఒకరికి అప్పులిచ్చే స్థాయికి వెళ్తారు. మరి రేపు అష్టమి రోజు కలబంద మొక్కతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము.
అంతకన్నా ముందు మంచివారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది అని తెలిపే కథను విందాం. నిక్షేపపుర రాజ్యాన్ని విక్రమవర్మ పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన ఒకనాడు మంత్రితో కలిసి దేశ సంచారానికి బయలుదేరాడు.
సామాన్య ప్రజల్లా వేషం మార్చుకోవటంతో వీరిని ఎవరూ కూడా గుర్తించలేకపోయారు. చివరిగా ఓ రోజు రామన్నపేట గ్రామం చేరుకుని అక్కడి ప్రజల కష్టసుఖాలు గమనించారు. తరువాత ఆ ఊరిలోని ఆలయంలోని వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని నెమ్మదిగా రాజు మంత్రి మెట్లు దిగుతూ ఉన్నారు. గుడిమెట్లకు ఇరుపక్కల ముష్టివారు కూర్చుని ఉన్నారు. రాజు మంత్రి ఆ యాచకులకు తలా ఓ నాణెం దానం చేస్తూ ఉన్నారు. చివరి మెట్టు మీద కూర్చున్న ముష్టివాడిని చూసి ఆశ్చర్యపోయారు. అతడి వయసు 60 ఏళ్లకు పైనే ఉంటుంది. అతడి భుజం మీద ఒక కోతి కూర్చొని తలలో పేలు చూస్తుంది. కాళ్ళ దగ్గర నల్లటి ఒక కుక్క ప్రశాంతంగా నిద్రపోతూ కనిపించింది. అప్పుడు రాజు మంత్రి, తాత, ఈ కోతి కుక్క నీకు చెందినవేనా అని ప్రశ్నించారు. అవును బాబు అన్నాడతడు. నీకే తిండికి కష్టంగా ఉంది, వీటి పోషణ కూడా నువ్వే చూడాలి కదా అని ప్రశ్నించాడు మంత్రి. నవ్వి ఊరుకున్నాడు ఆ వ్యక్తి. తర్వాత రాజు మంత్రి అతడికి 3 నాణేలు దానం చేసి ముందుకు కదిలారు. ఆ వెనకే ముష్టివాడు కూడా మెట్ల మీద నుంచి లేచి ముందుకు కదిలాడు. కోతి కుక్క అతడిని అనుసరించాయి. ఆ వెనుకే చుట్టుప్రక్కల చెట్ల మీదున్న పక్షులు పెద్ద శబ్దం చేస్తూ పైకి ఎగిరి అతడి ముందు వాలాయి. అతడు దగ్గరలో ఉన్న ఒక దుకాణం ముందు ఆగాడు. తన దగ్గర ఉన్న నాణేలతో 2 రొట్టెలు కొని తిండి గింజలు కొన్నాడు. కోతి కుక్క అతడి చుట్టూ ఆనందంగా తిరిగాయి. పక్షులు పెద్దగా శబ్దం చేస్తూ మీద వాలుతూ ఉన్నాయి. అతడు కోతి కుక్కకు రొట్టెలు అందించాడు. తిండి గింజల్ని పక్షుల కోసం వెదజల్లాడు. కానీ తన కోసం ఏమీ కొనుక్కోలేదు. ఆ దృశ్యం చూసిన రాజు మంత్రి ఆశ్చర్యపోయారు. అప్పుడు అతడి దగ్గరకు వెళ్ళి, నీ పేరేమిటి అని ప్రశ్నించాడు రాజు. నా పేరు రాములండి అని చెప్పాడతను. ఆయన రాములు భుజం మీద చెయ్యి వేసి, నీ భూత దయ నాకు నచ్చింది. నీలాంటి మంచివాడికి మంచే జరుగుతుంది. రేపు ఒకసారి రాజధానికి వెళ్ళి విక్రమవర్మను కలువు, ఆయన నీకు సహాయం చేస్తాడు అన్నాడు. అప్పుడు రాములు, కోటలోనికి నన్ను ఎవరు రాణిస్తారు? నిజానికి మా రాజును నేను ఇంతవరకు చూడలేదు. ఆయనకు నాలాంటి వారి గురించి ఆలోచించే తీరిక ఉంటుందా అని ప్రశ్నించాడు. దానికి రాజు చిన్నగా నవ్వి, రాములు వచ్చాడని ఏ భటుడికి చెప్పినా నిన్ను లోనికి తీసుకువెళ్తారు, తప్పక వెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు తన కుక్క కోతులతో కలిసి రాజధానికి వెళ్ళాడు రాములు. అదే విచిత్రము, అతడి పేరు చెప్పగానే కోటలోనికి అతిథి మర్యాదలతో భటులు తీసుకువెళ్లారు. రాములకు అంతా ఆశ్చర్యంగా ఉంది. తనలాంటి ముష్టివాడికి రాజుగారు మర్యాద చేయటం ఆశ్చర్యం కలిగించింది. అలా లోపలికి వెళ్ళాక ఎత్తైన ఆసనం మీద ఎంతో హుందాగా కూర్చున్న రాజును చూసి నమస్కరించాడు రాములు.
ఆసనం మీద నుంచి లేచి వెళ్ళి రా రాములు అని పిలవటంతో ఆశ్చర్యపోయాడతను. తన పేరు రాజుకు ఎలా తెలిసిందో అర్థం కాలేదు. అప్పుడు రాజు సభకు రాముల్ని పరిచయం చేస్తూ, ఎంతో కాలంగా మన జంతు పక్షుల సంరక్షణశాలకు సరైన పోషకుడు లేక చాలా జీవులను కోల్పోయాం. కానీ ఈ రాములు తన ఆహారాన్ని కూడా జంతువులు పక్షులకు పెడుతూ ఉన్నాడు. తాను మాత్రం చాలీ చాలని తిండిని తింటూ పస్తులుంటున్నాడు. అందుకే ఈయన్ను ఈ సంరక్షణశాలకు పరిరక్షకుడిగా నియమిస్తున్నాను అన్నాడు. సభలో ఉన్న వారంతా కూడా చప్పట్లు కొట్టారు. అప్పుడు అర్థమయ్యింది రాములకి నిన్న తనను కలిసింది మారువేషంలో ఉన్న రాజు మంత్రేనని గ్రహించాడు రాములు. ప్రజలు రాజును చూడకపోయినా ఏదో ఒక రకంగా రాజు ప్రజలను గమనిస్తూనే ఉంటాడని తెలుసుకున్నాడు. రాములు రాకతో జంతు పక్షుల సంరక్షణశాల తిరిగి కలకలలాడింది. తనతో ఉండే కోతి కుక్కలతో పాటు ఇతర జంతువులకు రాములు దగ్గరయ్యాడు. మంచివారికి ఎప్పుడూ మంచే జరుగుతుందని గ్రహించారు ఆ రాజ్య ప్రజలు.
ఇక వీడియోలోకి వస్తే రేపు అష్టమి రోజు ఉదయం చక్కగా స్నానం చేసి దుర్గాదేవిని ఆరాధించండి. అష్టమి రోజు దుర్గాదేవిని ఆరాధిస్తే మంచి జరుగుతుంది. అమ్మవారిని ఆరాధించాక మీ ఇంటిలో అంటే కలబంద చెట్టు నుండి ఒక ఆకును కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. మనలో చాలామంది గుమ్మానికి కలబంద కడుతూ ఉంటారు, లేదా గుమ్మానికి పైన కలబందను వేలాడదీస్తూ ఉంటారు. ఆ కలబందలో నుండి కాకుండా మట్టిలో లేదా కుండీల్లో పెరిగే కలబంద చెట్టు నుండి ఒక ఆకును కట్ చేయండి. దానిని కడిగి పసుపు రాయండి. తర్వాత ఆ కలబంద కొమ్మకు మధ్యలో కుంకుమతో స్వస్తి గుర్తు వేయండి. మీ ఉంగరం వేలికి కుంకుమను అంటించుకుని స్వస్తి గుర్తు వేయండి. ముందుగా కుంకుమను ఒక గిన్నెలోనికి వేసుకుని అందులో గంగాజలం లేదా రోజ్ వాటర్ వేసి పేస్ట్ లాగా కలిపి మీ ఉంగరం వేలితో స్వస్తి గుర్తును వేయండి. స్వస్తి గుర్తు పక్కనే రెండేసి అడ్డగీతలు కూడా గీయండి. ఇవి కూడా కుంకుమతోనే గీయాలి. ఇలా గీశాక ఆ కలబంద ఆకును ప్లేట్లో పెట్టి మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు కానీ దుర్గాదేవి పటం ముందు కానీ పెట్టి నమస్కరించుకొని మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఉన్న సమస్యలు, మీకు ఉన్న కోరికలను గురించి చెప్పుకొని ఆ కలబంద ఆకుపై పువ్వులు అక్షింతలు వేయండి. ఇప్పుడు ఒక రెడ్ క్లాత్ తీసుకొని అందులో అమ్మవారి పటం ముందు పెట్టిన కలబందను పెట్టండి. దానిపై పసుపు కుంకుమ వేసి మూటలాగా కట్టండి. రెడ్ దారంతో కూడా మూటలాగా కట్టవచ్చు. తర్వాత ఆ మూటకు ధూపం చూపించాలి. కలబందపై స్వస్తి గుర్తు వేస్తే మీ ధన సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు ఊహించని విధంగా డబ్బు వచ్చి పడుతుంది. స్వస్తి గుర్తుకి ఉన్న శక్తి అంతా ఇంత కాదు. హిందూ మతం ప్రకారము స్వస్తి గుర్తులో 4 సమాంతర భుజాలుంటాయి. అవి 4 దిశలను సూచిస్తూ ఉంటాయి. అందుకే హిందూ మతంలో స్వస్తి గుర్తును శుభకార్యాల సమయంలో వాడుతూ ఉంటారు. స్వస్తి గుర్తు ఎంత శక్తివంతమైనది అంటే అది మీ ఇంటిని రక్షా కవచంలా కాపాడుతూ ఉంటుంది. మీ ఇంటిపై ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా అవి ఫలించవు. కలబంద ఎలా అయితే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటూ ఉంటుందో స్వస్తిక్ కూడా అదేవిధంగా పనిచేసేస్తుంది. అలాగే ఈ స్వస్తిక్ గుర్తు మీ ఇంటికి ఉన్న వాస్తు లోపాలను కూడా తొలగించేస్తుంది. మన దగ్గర డబ్బు నిలవకపోయినా, మనం ఇంటిలో దాచిన డబ్బు ఖర్చయిపోతూ ఉన్న వాస్తు లోపాలే దానికి కారణం. మీరు రేపు అష్టమి రోజు కలబందతో ఈ పరిహారం చేస్తే వాస్తు దోషాలు, ఆరోగ్య సమస్యలు, నరదృష్టి సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ పోతాయి. మీకు దైవ అనుగ్రహం కలుగుతుంది. ఇక ఆ మూటను మీ ఇంటి పైన అంటే గుమ్మం పైన కట్టండి. గుమ్మానికి కట్టే వీలు లేకపోతే ఇంటి బయట వైపు కిటికీ ఉంటే ఆ కిటికీకి కట్టండి, లేదా గేటుకి కట్టినా మంచిదే. మరి అష్టమి రోజు కలబందతో ఈ పరిహారాన్ని అందరూ చేయండి. సిరి సంపదలను, ఆయురారోగ్యాలను పొంది ఆనందంగా జీవించండి. ఇంకొక విషయం, ఈ పరిహారం చేసిన రోజున అనగా రేపు అష్టమి రోజు ఇంటిలో మాంసాహారం వండకూడదు, తినకూడదు. ఇలా చేస్తే పరిహారం చేసిన ఫలితం దక్కదు. రేపు ఒక్కరోజు మాంసాహారానికి దూరంగా ఉండండి. అలాగే పరిహారం చేసినట్లుగానే చేస్తున్నట్లుగానే ఎవరికీ చెప్పకూడదు, రహస్యంగా చేయాలి. ఇక మళ్ళీ ఈ మూటను ఎప్పుడు తీయాలి అనే విషయానికి వస్తే మనకు నెలలో 2 అష్టమి తిథులు వస్తాయి. అమావాస్య ముందు ఒక అష్టమి వస్తుంది, పౌర్ణమి ముందు ఒక అష్టమి వస్తుంది. మీరు ఏ అష్టమి రోజు చేసినా నెల రోజులు అయిన తర్వాత ఆ అష్టమి తిథి వస్తుంది కదా. ఆ రోజు కిటికీకి లేదా గుమ్మానికి కట్టిన మూటను తీసి పారే నీటిలో పడవేయండి. పారే నీటిలో పడేస్తేనే మంచిది. పారే నీరు సమీపంలో లేనివారు జనాలు తిరగని ప్రదేశంలో పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తారు, మంచి అభివృద్ధిని చూస్తారు. అప్పులు తీసుకునే స్థాయి నుండి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మరి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా రేపు మంగళవారము అష్టమి రోజు కలబందతో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి.